Shri గురు నమః, శ్రీ మహాగణపతి నమః. కన్యారాశి వారికి రాబోతున్నటువంటి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. గత నెలలో ఉన్నటువంటి స్థితిలో వచ్చేటప్పటికి ఒక మార్పు అనేది జరుగుతున్నది ఈ యొక్క కన్యారాశి వారికి. ఆ యొక్క మార్పులో వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి ఇరవై ఒకటో తారీఖు నుంచి రాశి వారికి ఉద్యోగపరంగా చాలా అనుకూలమైనటువంటి కాలం అనేది మారబోతున్నది. అంటే గత సమ గత నెలలో వచ్చేటప్పటికి ఉన్నటువంటి కొన్ని కష్టాల నుంచి కొంచెం విముక్తి, ఒక రిలీఫ్ పీరియడ్గా కూడా అక్టోబర్ నెల ఈ యొక్క రాశి వారికి ఉండబోతుంది. అది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి ఉద్యోగ పరంగా వచ్చేటప్పటికి మొదటి ఇరవై ఒక్క రోజులు కొంచెం కష్టసాధ్యంగానే ఉంటుందన్నమాట. అంటే అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటిని చేజిక్కించుకోలేనటువంటి పరిస్థితి ఉండే విధంగా ఉంది ఉద్యోగం విషయంలో. వ్యాపార విషయంలో కూడా ముందుకు జరగనటువంటి పనులు, ఎక్కువ ఆటంకాలు మొదటి ఇరవై ఒక్క రోజులు ఎదురయ్యే విధంగా ఉంది. ఇది నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా ఇటువంటి పరిస్థితి ఎదురయ్యే విధంగా ఉంది. చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఉద్యోగ ఎక్కడైతే మీరు చేస్తున్నారో ఆ ఉద్యోగంలో మీ చుట్టూ ఉన్నటువంటి వారిలోనే కొంతమంది బయటికి కల కనపడనటువంటి శత్రువులు మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని కష్టపెట్టడం అనేది వాళ్ళకి పరిపాటిగా ఉండటం, ఉద్యోగం కోసం వేట, నూతన ఉద్యోగం కోసం ప్రయత్న వేట అనేది కొనసాగటం అనేది కొంచెం మానసికంగా మిమ్మల్ని బాధించే విధంగా ఉంటుంది. కానీ ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి శని అంటే శత్రువులను కూడా తుదముట్టించేటువంటి స్థానంలో శని ఉండటం ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పచ్చు. ఇరవై ఒకటో తారీఖున ఎప్పుడైతే కుజుడు నీచత్వం పొందుతాడో ఆ సమయం నుంచి ఈ రాశి వారికి వారి యొక్క జీవితంలో ఒక మార్పు అనేది పొందగలుగుతారు. అంటే ఉద్యోగంలో ఒక మార్పు, చేస్తున్నటువంటి ఉద్యోగంలో ప్లేస్ చేంజ్ అంటే స్థాన చలనం జరగటం, లేకంటే చేస్తున్నటువంటి ఉద్యోగంలో బెటర్మెంట్, హ్యాండ్ అప్పర్ హ్యాండ్ పొందడం అనేది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా కూడా రాబోతున్నటువంటి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి చాలా అనుకూలమైనటువంటి కాలంగా ఉంటుంది. మానసికంగా ఎంతో దృఢంగాను, చేస్తున్నటువంటి పనిలో ఎంతో కాన్ఫిడెన్స్ లెవెల్తోనూ పనిచేయటం స్టార్ట్ చేస్తారు. సెప్టెంబర్ నెలలో జరిగినటువంటి పరిణామాల నుంచి తేలుకోవటానికి అక్టోబర్ నెల చాలా ఉపయోగపడుతుంది ఈ యొక్క రాశి వారికి. వ్యాపార పరంగా కూడా నూతన అవకాశాలు పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, ఏవైతే ముందుకు జరగనటువంటి ప్రాజెక్ట్స్ భయోందోళనలకు గురి ఎలా అమ్ముకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మీకు కొత్త మార్గాలు ఓపెన్ అవ్వటం అనేది జరుగుతుంది. రాజకీయ పరంగా కూడా కెరియర్లో ఒక అడుగు వెదగటానికి ఈ యొక్క కుజుడి యొక్క మార్పు, కుజుడు నీచత్వం పొట్టి పొంది లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు.
ధన సంబంధితమైన విషయాలలో ముఖ్యంగా వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి ఇరవై ఒకటో తారీఖు నుంచి కొంచెం రిలీఫ్ అనేది జరుగుతుంది. అంటే ఫైనాన్షియల్గా వచ్చేటప్పటికి రొటేషన్ అనేది బాగుంటుంది. అంటే డబ్బు రావటం, ఖర్చు అవ్వటం కూడా జరుగుతుంటుంది. ఖర్చు కారకంగా వచ్చేటప్పటికి రవి యొక్క మార్పు పదహారవ తారీఖున ఖర్చుదాయకంగా ఉంటుంది విధంగా. అంటే ఒక శుభ సమయం, ఒక ఖర్చు అనేది రెండు జరుగుతాయి. ఖర్చు అనేది మీరు పెట్టేటువంటి ప్రతి రూపాయి కూడా వచ్చేటప్పటికి అవసరమైనటువంటి ఖర్చు, ఇంట్లో ఒక శుభ కార్యక్రమానికి పెట్టేటువంటి ఖర్చుగానే ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు అనుకూలమైనటువంటి స్థానంలో తృతీయంలో ఉన్నాడు. శుక్రుడు పదమూడవ తారీఖున శుక్రుడు బుధుడు యొక్క కలయిక ఎప్పుడైతే జరుగుతుందో ఇరవై ఒకటో తారీఖున అది చాలా యోగదాయకంగా ఉండబోతున్నది. సమయానికి డబ్బు రావటం, రొటేషన్లో బాగుండటం, ఖర్చు అవసరానికి మించినటువంటి ఖర్చు కాకుండా సమతుల్యాన్ని పాటించడం అనేది మానసికమైనటువంటి స్థిరత్వానికి, కాన్ఫిడెన్స్ లెవెల్స్కు కూడా కారకంగా ఉంటుంది. ఈ రాశి వారికి బాగా చెప్పాలంటే మనం వ్యాపారంలో ముఖ్యంగా రియల్ ఎస్టేట్తో పాటు ఎవరైతే ఈ యొక్క ఫార్మాస్యూటికల్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా హోల్సేల్ డీలర్స్కి కూడా అనుకూలంగా ఉంటుంది. వారితో పాటు పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు, ఫ్యాక్టరీ యజమానులు ఎవరైతే ఫార్మాస్యూటికల్ యజమానులు ఉన్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి సమయం అనగా గోచరిస్తూ ఉన్నది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలకి రాశి వారికి అనుకూలమైనటువంటి సమయంగానే గోచరిస్తూ ఉన్నది. గురువు యొక్క శుభస్థానం అనేది ఏదైతే ఉందో ఆ యొక్క భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు పూర్తి యోగకారకుడు. సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, సంతానంలో ఎదుగుదల కొంచెం అనుకూలమైనటువంటి కాలంగా మారే విధంగా గోచరిస్తున్నది. గురువు మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు స్త్రీలకి సంతాన భాగ్యాన్ని కలిగించగలుగుతాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. సంతానం గురించి మీరు చేస్తున్నటువంటి ఇయర్ ఏదైతే పరిప ఎప్పటి నుంచో మీరు వెయిట్ చేస్తున్నటువంటి వారికి ఒక శుభ సమయం అనేది ఆసన్నమవుతున్నట్టుగా రాబోతున్నటువంటి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి వీరి జీవితంలో ఒక మార్పుకి కారకంగా కూడా గోచరిస్తున్నది. మరి అదేవిధంగా వైవాహిక జీవితంలో అడుగు పెట్టాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో కూడా ఒక ముందడుగు పడటం జరుగుతుంది. వివాహంలో జీవితంలో ఎవరైతే కొనసాగుతున్నారో వారికి ముఖ్యంగా వైవాహిక జీవితంలో కొన్ని వైవా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న పొరపత్యాలకు కారకంగా జరిగే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ వైవాహిక జీవితంలోనూ ఎవరైతే కొనసాగుతున్నారో వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మాట మాట పెంప పెంచుకోవటంలో ఎటువంటి ఆనందానికి కారకంగా ఉండదు. కాబట్టి భార్య భార్య భార్యాభర్తలు ఇద్దరు మరియు అదేవిధంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ మరియు ఈ యొక్క విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క విషయాల్లో వచ్చేటప్పటికీ ఒక అండర్స్టాండింగ్లో వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాని అదేవిధంగా ఒక కాంప్రమైజ్ ఇష్యూస్తోనే ముందుకు వెళ్ళగలుగుతారు. కోర్టు సంబంధితమైనటువంటి విషయాల్లోనూ రాబోతున్నటువంటి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున ఇప్పటి నుంచో కొనసాగుతున్నటువంటి కోర్టు సంబంధితమైనటువంటి లావాదేవీల్లో ఒక ముగింపుకి రావగలిగినటువంటి స్థితికి రావటం జరుగుతుంది. ఎందుకంటే కుజుడు యోగ్యకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. కోర్టు సంబంధితమైనటువంటి లావాదేవీలు కానీ, లేకుంటే పోలీసు స్టేషన్లో తీర్చాల్సినటువంటి పంచాయతీలు కానీ ఏవైతే ఉన్నాయో అది పది మందిలో కూర్చొని మాట్లాడుకోవడం కన్నా ఇద్దరి మధ్యలోనే కూర్చొని మాట్లాడుకొని ఒక కాంప్రమైజింగ్కి రావటం రావటమే మంచిదని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క పంచాయతీలని ముగించుకోవాలని చెప్పి కూడా ముందుకి ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. వాటిలో ఒక విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఈ యొక్క రాబోతున్నటువంటి అక్టోబర్ నెలలో second half of the month అంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి చాలా అనుకూలమైనటువంటి కాలంగా ఉంది. మొదటి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా ఈ యొక్క రాశివారు <clears throat> చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం, అదేవిధంగా రాబోతున్నటువంటి ఆశ్వీజ మాసం ఆశ్వీజ మాసంలో మూడవ తారీఖు నుంచి దేవీ నవరాత్రులు మొదలవబోతున్నాయి. దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు నవచండీ హోమం కానీ లేకుండా ఉంటే నవదుర్గాని అంటే అమ్మవారిని తొమ్మిది రోజులు పూజించి ఏకభుక్తం చేసి నేల మీద నిద్రించినట్లయితే అమ్మవారి ప్రసన్నురాలు అవుతారు. ఎందుకంటే రాహు సరైనటువంటి స్థితిలో లేడు కాబట్టి వైవాహిక జీవితంలో ఎవరైతే శుభం కోరుకునేటువంటి వారు ఈ పరిహారం చేసుకోండి. లేదంటే అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి ఇక తొమ్మిది రోజుల పాటు. వాటితో పాటు కుజుడి యొక్క స్థితిగతి ఇరవై ఒకటో తారీఖు వరకు బాగలేదు కాబట్టి ముఖ్యంగా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో మీరు హనుమాన్ దేవాలయాన్ని దర్శించి హనుమంతుడికి మంగళవారం పూట సింధూరాన్ని సమర్పించండి. అదేవిధంగా సూర్య నమస్కారాలు కూడా చేసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఇంకా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి పొందగలుగుతారు. స్వస్తి.